కదా అది.
ఏ ఎవరిని ఇడకూడదు మనము, వాళ్ళు అటు చూడాలి కదా మనం.
పనికొచ్చే పిల్లోడు బెల్దరు.
మనం చూడమ్మా ఏం ఆనందం వ్యక్తం
బెల్ద పిల్లడు అదే అన్నం తింటారు కదా ఆడ.
బాగుంటుంది.
తీసుకుంటాం. తేరు
ఆడ చై పూలారం.
పూలారాలు అయిపోతారు చూడు, అన్ని మాస్కులు అందరూ మగపిల్లలు అవి ఎట్లా పెట్టుకు
నల్ల అన్నే.
ఊక్కో.
ఎంత ఒక ప్యాకెట్ చాలా?
నేను చూడమ్మా సరిపోయింది.
నీకన్నా బాగా కనపడుతుంది కదా.
ఆహా,
గాజులు మాత్రం భలే కలర్ కనపడుతుంది.
మరి తీసుకున్నా చిన్నీను.
మీరు అదే చెప్పలేదా మీరు రాధ తీసుకుందామంటే వద్దంటే.
తేరు తీసుకోవాలి రాత్రి ఏమన్నా
ఆహా, ఏమే కాదు ఈ షీర్ అని చెప్పినావు.
తేరు అది పొల తీసుకొని బాగుంది.
అబ్బా ఇప్పుడు అందాలు రెండు అందాలు ఇక్కడ వెయిట్ చేస్తున్నాయి.
రికార్డింగ్ మళ్ళీ తీసుకొని అంతే.
వీటికి మాత్రము రేటు వ్యాపారస్లో చూసింటు పాపము.
రేటు మనమే చెప్పాము
అవి ఇంకా ఇంత పెద్ద ప్యాక్లు వస్తాయి, దీంట్లో వండుకొని అన్న 20 రూపాయలు కదా, ఇంకా అన్న ఎంత అని అడిగి ఇది విడిచిపెట్టి అన్న ఇది 20 రూపాయలు కదా అని ఆయనకి ఫిక్స్ చేసి చెప్తుంది.
అంటే వాళ్ళు ఇంకేం చెప్తారులే అనేసి నేనే 20 రూపాయలు అని చెప్పిన
అంతేలే, అంటే ఆయపకి ఒకవేళ 10 రూపాయలు అని అంటే
అంతే.
అబ్బా ఏ ఐస్ క్రీమ్ మింగుదామని చూస్తా ఉంటే కాదని ఆడ ఐస్ క్రీములకు పోయింటే అవి కింద నుండి పై వరకు చూసి వీళ్ళు తింటారా లేదనుకో మన ఐస్ క్రీమ్.
మా వాళ్ళు కూడా తీసింది కదా అది.
ఏ ఎవరిని ఇడకూడదు మనము, వాళ్ళు అటు చూడాలి కదా మన వాళ్ళనా.
అవునులే అవునులే.
మా పొట్లు కూడా అక్కడ దాంట్లో కనపడే
అన్న కాఫీ తాగుతావన్నా? తాగుతలేదా?
అంతే. కొంచెం
తాతే
చేసిన చిన్నమ్మ
చైర్స్ కొట్టండిరా అంటే దాన్ని
పోతారు.
మేము తాగుతాం ఒకటే.
టక్ డింగ్ టక్ డింగ్ టక్ అని కొట్టుకుంటున్నాం.
నువ్వు తాగుతావంటే చేద్దామని.
ఏం ఏడవుతాయి నాకు ఒకదానికి ఇంకొకటి
చైర్స్
అదే తాగలేదంటే చేస్తా.
అక్క నేను ఎందుకు ఇంత దుబ్బుగైనానా ఏమో.
చేసి పోయినాను.
ఏం లేదు, డ్రెస్లో బాగా కనపడుతుంది.
ఈ రాము
దాని తర్వాత అనిపించే నాకు చీర కట్టుకుంటే బాగుండాలి.
ఎవరు వాళ్ళు రాని రాలేదు.
రాలేదా రాత్రి పోయినా
రాత్రి
ఎంత ఐస్ క్రీములు? 30 30 రూపాయలు కదా.
రామును ఇంకో పిల్లడు కొనుక్కోయిండ్రి, పొద్దున్న లేచి పాయరి.
30 30.
నేను కాఫీ కూడా చేస్తాను పయా అంటే
అంతే పనికొచ్చే పిల్లోడు బెల్దరు.
మనం చూడమ్మా ఏం ఆనందం వ్యక్తం చేస్తున్నాం ఐస్ క్రీములు తిని.
బెల్ద పిల్లడు అదే అన్నం తింటారు కదా ఆడ.
చాన్నాళ్ళు తింటున్నానేమో ఐస్ క్రీమ్.
వాడును ఇంకో పిల్లోళ్ళంతా బాయల పిల్లోడు వాడు ఆడు కొండతో ఉండారు.
కాఫీ చేస్తాను పయా అంటే బాత్రూమ్ పోయి
అవన్నీ బొమ్మలు కదా.
అక్క ఇవి సరాలు చూడలేదు అక్క మనము.
వాళ్ళే పెద్దప్ప అది పెద్దమ్మ అన్నయ్య ఒప్పుకొని వెళ్తారు.
అవి కుడుతుండే చూడే
సరాలు చూసింటే బాగుండే తీసుకుంటాం.
బాగుంటుంది.
తేరు
ఆడ చైన్లు కమ్మలు ఉన్నాయే, కమ్మలు తీస్తారు కదా.
కమ్ములు కదా.
టమాటాలు అయిపోయామా? ఇంకోటి కోసేమంటే కోసేస్తా.
ఊరికే నేను పోరాదు ఏం చేస్తారు?
ఇగో
ఊరికంత మంది పోయి చెప్తారు అంతే ఊరికే కూలీలే
ఇవి కంచాతలు.
మళ్ళీ యాడ తీసుకుంటావు వాటిని?
కూలాకే
ఏడ
ఎంత కుప్ప నీకే
చూడమ్మా దానికే కుంకుమ
ఏడ పెడుతుంది బేబీ?
లాస్ట్ ఎక్కడ చేసినాడు ఏ రూపాయి రాదు దానికి,
కుంకుమ రాత్రి బొరుగులు తెచ్చి పెట్టింటిమి.
లోపల ఉండే
రూపాయి కూడా రాదు దాంట్లో.
కుంకుమ గిన్నెలు
బాగున్నాయా?
అట్టు పెట్టి లోపలికి.
ఎంత 200 రూపీస్.
బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి చిన్నవి.
200, 200.
అవునా? పెద్ద తీసుకోలేదు.
వాళ్ళు
అది చాలా పెద్ద అవుతాయి.
కాదాక వాళ్ళేమనుకున్నారంటే వీళ్ళు ఊరికి ఫోటోలు వీడియోలు తీసుకుని ఎత్తిపోతారు, అది కొన్ని రోగాయప్పుడులో పూలు అయిపోయాడు అట్లా అంటున్నాడు.
ఇంగిన్లా అన్నా
ఫోటోలు వీడియోలు తీసుకోపోతారు వీళ్ళు తీసుకోరని, దానికి నిరూపించాలని తీసుకుంటున్నాను.
అంతే అంతేలే.
కానీ తినన్నా తీసుకోవాలో, అదేంటో తీసుకొనన్నా తినాలి, కానీ మింగుకుంటేనే తీసుకుంటున్నాను.
పూలారం.
పూలారాలు మొక్కుబడి ఉంటాయి కదా.
మరి తేరేం తీసుకోలేదా లాస్ట్కి?
తేరు.
తేరా తీసినామనా ఉంది దాంట్లోకి ఎంటర్ చేస్తాం మళ్ళీ.
ఇదే మరి
అదిగో కొనేసినాం, అందంగా ఉంది. నావి సేమ్ అట్లాంటివి, దానికి నీకు కూడా అట్లా అడుగు తీసుకోమని.
చిన్నవా సైజు? నువ్వు చిన్న కొంచెం సన్నగా ఇంకొంచెం.
లేవు కదాడా, పెద్ద ఉండేటివి సన్నగా కనబడిచ్చి చెంబులు బాండి. చెంబు గిఫ్ట్ ఏంటికి అది వద్దులే.
టమోటా తీసుకురా కోసిస్తా. ఈ టమోటా తీసుకురా కోసిస్తాను.
డిప్పు ఇది తీసుకుందామనే పాపం.
ఇవేటివే ప్లాస్టిక్ గ్లాసులా?
ప్లాస్టిక్ కాదు అవి పింగాణివాక, 10 రూపాయలు ఒకటి వస్తాయి చూడండి.
అద్దుడు.
ఇట్లా మాస్కులు అందరూ అవే పెట్టుకుని తిరిగి రమ్మాడ, మనము ఒకటి తలా కొట్టు కొనుక్కోవాల్సిందే.
వాడు వాడు తీసుకోవాలని కదా చింటిగాడు.
అక్క గాజులు వేపించుకోలేదు. అమ్మా గాజులు అయిపోస్తాడా రేపే?
రాత్రి
ఇంకా అక్కయ్యలు ఊరికి పోతారేమో.
అమ్మా ఇప్పుడు పోవాలా నేను.
Very good, keep it up. ఇక ఇవన్నీ 10 10 రూపాయలు, 10 రూపాయలు అక్క భలే ఉండే నిజంగా.
మళ్ళీ వస్తాం ఇంకేమి.
నీకేమైనా కావాలంటే చెప్పుదా మన ఇంకా ఏటివన్నా కానీ 10 రూపాయలే. స్పూన్లు అన్నీ చట్నీలకి అట్లా భలే ఉన్నాయి తెలుసా.
దాంట్లో ఏటి వద్దు.
ఈ పూలు అయిపోయి నాకు అనింది.
అయిపోయినా మనిందా ఆవిడ వేడి
మనం చూస్తుంటే వీడియోలు ఫోటోలు ఒకటి తీసుకుని అద్దె పోతారు వాళ్ళు, అది తీసుకోరు అంటాడు.
అన్నేవాడ
దానికి నిరూపిద్దాం అనుకుంటే నా 100 రూపాయలు చెప్పే దానికి గుడ్ మార్నింగ్ చెప్పి వెనక్కి వస్తే
ఎట్లా అనేది అన్నావు.
అనేదాన్ని పో ల్యాండ్ తీసుకునే వాళ్ళు ఫీల్ అవుతావని అనుకుంటే పప్పు గుత్తి తీసుకుని కొడదాం అనుకుంటే కాకపోతే బా అంతే.
ఫోటోస్ ఉన్నా
ఇవి 100 రూపాయలకు 4 అని చెప్పా ఇప్ప.
స్టీలు.
స్టీల్వే చిన్న చిన్న ప్లేట్లు గిన్నెలు. ఏందో అంటే బొరుగులు ఆడే మాట్లాడుకుంటున్నాము మింగుతున్నాము ఊరికే.
బొరుగులు అవి.
దప్పగయ్యి మళ్ళీ ఒక సంచికి తీసుకున్నాము. తిని తిని ఈ పర్స్ అయిపోతారు చూడు. అన్ని మాస్కులు అందరూ మగపిల్లలు అవి ఎట్లా పెట్టుకుని తిరుగుతున్నారు చూడు.
అవునవునవును.
బెండు బత్తాస్.
మరి పర్సుకు పోయినాక మనం మేళ బొరుగులు బొందీలు తీసుకురాలే.
ఊరికే అంతా చూసి వచ్చినాం అంతే.
ఇప్పుడు అందంగా ఉండేది మనం ఇద్దరు. ఇది పెడదాం అనుకుంటున్నా ఫోటోకి. తలా కొట్టు ఊపుకొని తిరుగు. సౌజన్య వాళ్ళు చూడాల.
కదా. ఏమో నువ్వు కూడా ఉన్నావు దాంట్లో అనాలి నన్నే.
ఊపుకో.
ఎంత ఒక ప్యాకెట్ చాలా?
అంతేనా? పాపం ఊపి ఆడ పెట్టిపోతుంది మనం.
అంతే.
గాజులు మాత్రం భలే ఉన్నాయక్క. ఏమన్నా పోయి తీసుకో. చిన్ని కూడా కనపడిందమ్మా.
అవునే.
అంటే నువ్వు అవి చూపిస్తా అంటావు కదా గాజులు.
ఆ,
పర్స్ అంటే పిల్లోళ్ళు సరదా. ఈ అని కొమ్ములు పెట్టుకుంటాం ఇప్పుడు కదా.
అదే అవునవునవును అవునమ్మో, నా ఫస్ట్ నాకే పెట్టింది ఇది.
ఫస్ట్ నీకే పెట్టేది చూడు. అద్భుత. ఆడు ఏమంటుండవు తెలుసా?
ఆ,
నల్ల ఎద్దుకి ఎర్ర కొమ్ములు పెట్టినట్లుంది అని చెప్తివి నువ్వు.
అవులా ఓ. ఉమ్,
నేను చూడమ్మా సరిపోయింది.
నీకన్నా బాగా కనపడుతుంది కదా. ఊ, ఊ.
ఈ అది పెట్టాల ఫోటోకి పిల్ల ఉంటుంది. సూపర్గా ఉంది. ఎద్దు పిల్ల ఉన్నట్లు. బెట్టింగ్ కదా ఇది వేస్తాను. చిన్నగాడు ఎన్ని డబ్బులు గెలుచుకున్నాడు దాంట్లోన.
70 రూపాయలేమో గెలుచుకున్నాడంట.
ఏ ఆడదామని పూనింటివి ఆడికి పోయి.
చూద్దామని పోతే ఒకరు వేసిరే రెడ్ రెడ్ అంటే అది వచ్చి వైట్ మీద పడా.
పైన
ఒక ఆయప్ప వైట్ వైట్ అనే వైట్ మీద వచ్చి పడా. అవి వచ్చా 50 రూపాయలు భోజనాలు.
మొత్తానికి ప్రసాదం మాత్రం బాగుండే. గుడికి అని పోయి ప్రసాదం తినొచ్చు.
రాత్రి భోజనాలు ఆడే జరిగిపోయా.
మీ పిన్న బండబూతులు తిట్టి ఇంటికి వచ్చినాక
అవునా?
ఇదంతా చేసింది ఏం చేయాలనుకుంటారు అని. ఆహా, పాయసం బాగున్నాక నాకేం.
బాగుంది కదా.
మా అమ్మకి పెట్టించుకొద్దాం అనుకుంటున్నా. డిప్ప అమ్మ ఆడలేం పోదాంలే అని దానికి అడ్డు వస్తుంది.
ఉమ్.
అబ్బా ఆకలి అవుతుంది దానికి ఇప్పుడు.